తెదేపాతోనే అభివృద్ధి సాధ్యమని భావించిన రెండు వందల వైకాపా కుటుంబాలు చింతలపూడి నియోజకవర్గ కామవరపుకోటలో నిర్వహించిన సమావేశంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ సోదరులు గంటా సత్యంబాబుతో సహా రెండు వందల కుటుంబాలు మాజీ ఎమ్మెల్యేలు గన్ని వీరాంజనేయులు, చింతమనేని ప్రభాకర్, గంటా మురళి, ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సమక్షంలో వారికి పార్టీ కండువాలను వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని భావించి వైకాపా పార్టీ నాయకులు అధిక సంఖ్యలో టీడీపీలో చేరుతున్నారని, చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఎంత క్రిమినల్ అంటే, ఈ ఇరవై ఏళ్ళు అతన్ని చూస్తే, ఈ ఇరవై ఏళ్ళలో అతను ఏమైనా చేసింది చూస్తే ఓన్లీ డబ్బులు సంపాదించుకోవడం, లేకుంటే పవర్లో రక్కి రావడం, ఏదైనా పని, ఈ రెండు పనులు చేయడమే అతనికి మెయిన్ కారణం. అతను ఎప్పుడైనా కానీ వాళ్ళ వాళ్ళ ఈ ఇరవై ఏళ్ళలో అతను చూస్తే జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్తే వాళ్ళ చెల్లెళ్ళు వీళ్ళందరూ రోడ్ల మీద తిరిగి మా అన్నని సీఎం చేయమని అందరినీ వేరుకుంటే ఈయన కూడా రోడ్డు మీద తిరిగితే మీరందరూ ఆయన సీఎం చేశారు. ఇవాళ వాళ్ళ చెల్లెలకే న్యాయం చేయలేకపోతున్నాడు, మన అందరికీ ఏం న్యాయం చేస్తాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఈ ఐదేళ్లలో ఎందుకు పోలవరం ప్రాజెక్ట్ కట్టలేదని మేము అడుగుతున్నాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడే స్టార్ట్ చేశారు. అలాంటి Chintalapudi lift irrigation project complete చేయలేదు. మేము ఉన్నప్పుడు అరవై ఐదు percent Chintalapudi lift irrigation project complete చేశాం. అలాగే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మేము వచ్చిన తక్షణమే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం.
దాన్ని దృష్టిలో పెట్టుకుని నాయకత్వం ఏ విధంగా నడుపుతుందో ఆ రకంగా మీరు నడిచి సరైనటువంటి మరి పోటీ పడి అన్ని మండలాలు కూడా మంచి మెజారిటీతో రోషన్ కానీ అదేవిధంగా మహేష్ యాదవ్ గారిని గెలుపులో మీరు భాగస్వాములు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు.